జ్యోతిష శాస్త్రంలో 12 రాసులుంటాయి. ప్రతి రాశికి ఒక ప్రత్యేకమైన స్వభావం, గుణగణాలు కలిగి ఉంటాయి. కొంతమంది చాలా ప్రశాంతంగా ఉంటారు, మరికొందరు చాలా చురుగ్గా ఉంటారు. అయితే కొన్ని రాసుల వారికి జీవితంలో కష్టాలు, సవాళ్ళు కొంచెం ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. అలాంటి రాశుల్లో ఒకటి kumbha rasi. అలా చాలామంది kumbha rasi వారు, వారి కుటుంబ సభ్యులు తరచుగా ఒకే ప్రశ్న అడుగుతూ ఉంటారు. అన్ని రాశులు ఉండగా kumbha rasi వారికి ఎందుకు ఇన్ని బాధలు? వారిపైన నరదృష్టి అంటే చెడు కన్ను ఎందుకు ఎక్కువగా ఉంటుంది? దీని వెనక కేవలం జ్యోతిషపరమైన కారణాలే కాకుండా వారి జీవన శైలి, వారి మనస్తత్వానికి సంబంధించిన కారణాలు కూడా ఉన్నాయి. ఈ విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
kumbha rasi వారి జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే వారిని రెండు భాగాలుగా చూడాలి. ఒకటి, బయటి ప్రపంచానికి కనిపించే kumbha rasi. రెండవది, ఎవరికీ కనిపించని వారి అంతర్గత ప్రపంచం. బయటకు వారు చాలా ప్రశాంతంగా, ఏమీ పట్టనట్లు, చాలా సాధారణంగా కనిపిస్తారు. వారి ముఖంలో ఎప్పుడూ ఒక చిన్న చిరునవ్వు ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా, ఎంత పని ఒత్తిడి ఉన్నా, ఎంతటి బాధ్యతలను మోస్తున్నా ఆ విషయాన్ని బయటపడనియ్యరు. ఇదే వారి పాలిట అతిపెద్ద సమస్యగా మారుతుంది. ఉదాహరణకు, ఒక kumbha rasi వ్యక్తి ఆఫీస్లో తీవ్రమైన పని ఒత్తిడితో, ఇంట్లో ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నప్పటికీ బయట స్నేహితులతో, బంధువులతో కలిసినప్పుడు ఏమీ జరగనట్లే ప్రవర్తిస్తాడు. ఏంటి, అంత బాగానే ఉందా అని ఎవరైనా అడిగితే అంత సూపర్, ఏ సమస్య లేదు అని ఒక నవ్వుతో చెప్పేస్తారు. దీనివల్ల ఎదుటివారికి ఏమనిపిస్తుంది? వీరి జీవితం ఎంత సాఫీగా, ఎంత స్మూత్గా సాగిపోతోందో, వీరికి అదృష్టం తప్ప కష్టమన్నడే లేదు అని అనుకుంటారు. ఈ ఆలోచనే అసూయకు దారితీస్తుంది. ఆ అసూయే నరదృష్టికి అంటే దిష్టిదోషానికి ప్రధాన కారణమవుతుంది. వాళ్లు పడుతున్న కష్టం తెలియకపోవడం వల్ల వారి జీవితం చాలా సులభం అని భ్రమపడటమే అసలు సమస్య. kumbha rasi వారికి సహజంగానే దయాగుణం, సహాయం చేసే స్వభావం ఎక్కువగా ఉంటాయి. తమ దగ్గరకు వచ్చి ఎవలైనా నోరు తెరిచి ఒక సహాయం అడిగితే అది తమ శక్తికి మించినదైనా సరే ఏదో ఒకటి చేసి వారి కష్టాన్ని తీర్చాలని ప్రయత్నిస్తారు. అయ్యో పాపం అనే జాలిగుణం వీరిలో ఎక్కువ. దీనివల్ల వీరికి స్నేహితులు, పరిచయస్తుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. అందరితోనూ చాలా త్వరగా కలిసిపోతారు. 7 ఏళ్లు దాటి వెళ్లినా అందరితో స్నేహంగా మెలుగుతారు. అయితే ఈ స్నేహితులందరూ నిజమైన అభిమానంతో ఉండరు. కొందరు తమ అవసరాల కోసం వీరి చుట్టూ చేరతారు. సమాజంలో ఇది చూసేవారికి ఎలా కనిపిస్తుంది? వీడికేంటి, ఎక్కడ చూసినా 10 మంది స్నేహితులుంటారు, ఎప్పుడూ నలుగురిలో తిరుగుతూ ఉంటాడు అని ఒక రకమైన అసూయ మొదలవుతుంది. నిజానికి ఆ స్నేహితుల వల్ల వీరికి సహాయం జరగకపోయినా వీరి చుట్టూ ఉండే జనాన్ని చూసి కూడా ఎదుటివారు అసూయపడతారు. ఇది కూడా వారిపై నరదృష్టి పెరగడానికి ఒక ముఖ్యమైన కారణం. ఎదుటి వ్యక్తి ఎంత చెడ్డవాడైనా తన వరకు రానంతవరకు, తనను ఏమీ అననంతవరకు మంచివాడే అని అనుకునే మనస్తత్వం వీరిది. ఈ మంచితనమే కొన్నిసార్లు వారికి ఇబ్బందిగా మారుతుంది.
జ్యోతిష్యశాస్త్రం ప్రకారం కుంభరాశికి అధిపతి శని భగవానుడు. శనిదేవుడిని కర్మకారకుడు, న్యాయదేవుడు అని అంటారు. ఆయన ప్రభావం వల్ల ఏ సమస్య వచ్చినా అది వెంటనే వచ్చి వెంటనే పోదు. దాని ప్రభావం చాలా కాలం పాటు ఉంటుంది. శనిదేవుడు ఒక పరీక్ష పెడితే అది చాలా దీర్ఘకాలముంటుంది. అందుకే కుంభరాశి వారిపై ఒకసారి నరదృష్టి పడినా లేదా చుట్టూ ఉన్నవారి ఏడుపు వారిమీద ప్రభావం చూపినా అది చాలా రోజులపాటు వారిని పట్టి పీడిస్తుంది. చిన్న సమస్య కూడా పెద్దదిగా మారి ఎక్కువ కాలం ఇబ్బంది పెడుతుంది. దీని నుంచి బయటపడటానికి చాలా సమయం పడుతుంది. కుంభరాశి వారిపై దిష్టిదోషం పడినప్పుడు వారికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు కనిపిస్తాయి. ఆరోగ్యం దెబ్బతినడం, అంటే లోపల ఏ జబ్బూ లేకపోయినా డాక్టర్ దగ్గరికి వెళ్తే అన్ని రిపోర్ట్లు నార్మల్గా ఉన్నా ఏదో తెలియని నొప్పులు, నీరసం వస్తాయి. ఏ పనిమీద శ్రద్ధ పెట్టలేకపోవడం, ఎప్పుడూ ఒత్తిడిగా చిరాకుగా అనిపించడం జరుగుతుంది. ఏ పని మొదలుపెట్టినా అది మధ్యలోనే ఆగిపోవడం లేదా మొదలుపెట్టడానికి ఎన్నో ఆటంకాలు ఎదురవడం, ఒకసారి చేసిన పనే మళ్లీ మళ్లీ చేయాల్సి రావడం వంటివి జరుగుతాయి. తలనొప్పి రావడం, రాత్రిపూట సరిగ్గా శ్వాస ఆడనట్లు ఇబ్బంది పడటం, తిన్నది అరగకపోవడం, చిన్న చిన్న ప్రమాదాలు జరగడం వంటివి కూడా దిష్టిదోషం యొక్క ప్రభావాలే. కుంభరాశివారు ఈ ఆధునిక పోటీ ప్రపంచంలో నిలబడటానికి చాలా వేగంగా పరుగులు తీస్తారు. రాత్రిపూట ఆలస్యంగా నిద్రపోవడం, సమయానికి భోజనం చెయ్యకపోవడం, కొన్నిసార్లు అసలు తినకపోవడం వంటివి చేస్తుంటారు. అన్నింటిలోనూ ముందుండాలి, అన్నీ సాధించాలి అనే తపనలో పడి వారి ఆరోగ్యం గురించి పూర్తిగా మరచిపోతారు. ఈ చెడు అలవాట్ల వల్ల వారి శరీరం నెమ్మదిగా బలహీనపడుతుంది. శారీరకంగా బలహీనంగా ఉన్నప్పుడు చిన్న నెగటివ్ ఎనర్జీ కూడా వారిపై పెద్ద ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే చిన్న దిష్టి కూడా వారికి పెద్ద అనారోగ్య సమస్యగా మారుతుంది.
కుంభరాశివారికి ఏ పనైనా నేనే చెయ్యాలి, నేను చేస్తేనే అది పర్ఫెక్ట్గా ఉంటుంది అనే బలమైన పట్టుదల, ఆత్మవిశ్వాసం ఉంటాయి. ఇది మంచి లక్షణమే అయినా బయటవారికి ఇది పొగరుగా, దురుసుతనంగా, ఓవర్ కాన్ఫిడెన్స్గా కనిపిస్తుంది. దీనివల్ల కూడా వారిపై వ్యతిరేకత, అసూయ పెరిగి దిష్టిదోషం తగిలే అవకాశాలు పెరుగుతాయి. ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా, ఏ బాధ్యత వచ్చినా వీరే ముందుండి నడిపిస్తారు. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ అలుపులేకుండా తిరుగుతూ ఉంటారు. ఇది చూసిన వారికి వీరికి అసలు అలసట రాదా, ఎంత శక్తిమంతులు అని ఆశ్చర్యం కలిగి అది కూడా దిష్టిగా మారుతుంది. ఇది కుంభరాశి వారిలో ఉన్న మరో ముఖ్యమైన లక్షణం. వారికి ఏడైనా చిన్న విజయం వస్తే ఆ ఆనందాన్ని తట్టుకోలేరు. మనవాళ్లే కదా అని చుట్టూ ఉన్న అందరికీ చెప్పుకుంటారు. కాని ఆ విజయం వెనుక వారు పడిన కష్టాన్ని, పడిన శ్రమను మాత్రం ఎవరితోనూ పంచుకోరు. దీనివల్ల ఎదుటివారి మనసులో ఎలాంటి అభిప్రాయం ఏర్పడుతుంది? వీడు పెద్దగా కష్టపడలేదు, అదృష్టం బాగుండి విజయం సాధించాడు, లేదా ఎవరో సహాయం చేశారు అందుకే ఈ స్థాయికి వచ్చాడు అని అనుకుంటారు. ఈ రకమైన తప్పుడు అభిప్రాయాలు, వారి విజయాన్ని చూసి పుట్టే అసూయ అన్నీ కలిసి తీవ్రమైన దిష్టిదోషంగా మారుతాయి. విజయాన్ని అందరితో పంచుకున్నట్లే వీరు తమ బాధను మాత్రం ఎవరితోనూ పంచుకోరు. కనీసం కుటుంబ సభ్యులతో కూడా తమ మనసులో ఉన్న దిగులును, ఆందోళనను చెప్పరు. లోపలే మదనపడతారు. ఒంటరిగా కూర్చుని బాధపడతారే తప్ప నోరు తెరిచి నేను ఈ సమస్యతో బాధపడుతున్నాను అని చెప్పరు. బాధను పంచుకోకపోవడం వల్ల అది లోపల ఒక నెగటివ్ ఎనర్జీగా పేరుకుపోతుంది. అది వారి ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తుంది. బయటవారికి వీరు ఎప్పుడూ నవ్వుతూ కనిపించడం వల్ల వీరికి అసలు కష్టాలే లేవు, బాధలే లేవు అని అనుకుంటారు. ఇది కూడా దిష్టి తగలడానికి ఒక కారణం. ఈ లక్షణం శని ప్రభావం ఉండే మకర రాశి వారిలో కూడా కనిపిస్తుంది. మరి ఈ సమస్యల నుంచి బయటపడటం ఎలా? ఈ నరదృష్టి ప్రభావాన్ని ఎలా తగ్గించుకోవాలి? దీనికి కొన్ని సులభమైన పరిహారాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. శనిదేవుని ఆరాధన. ప్రతి శనివారం ఇంట్లో నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించడం చాలా మంచిది. అలాగే ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్చరం అనే శనిస్తోత్రాన్ని ప్రతిరోజూ వీలైన్నిసార్లు కనీసం 3 లేదా 11 సార్లు జపించడం వల్ల నెగటివ్ ఎనర్జీ ప్రభావం తగ్గుతుంది. రావి చెట్టు ప్రదక్షిణ. శనివారం రోజున దగ్గరలో ఉన్న రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం ఎంతో మేలు చేస్తుంది. మీ ఓపికను బట్టి ఎన్ని ప్రదక్షిణలైనా చెయ్యవచ్చు. అదృష్టరత్నం. కుంభరాశిలో పుట్టిన వారందరికీ ఒకే రత్నం సరిపోదు. మీ పూర్తి జాతకాన్ని పుట్టిన తేదీ, సమయం, ప్రదేశం ఆధారంగా ఒక అనుభవజ్ఞులైన జ్యోతిష్యునికి చూపించి మీ జాతక చక్రం ప్రకారం ఏ గ్రహం మీకు యోగిస్తుందో తెలుసుకుని దానికి సంబంధించిన రత్నాన్ని ధరించడం వల్ల జీవితంలో విజయాలు సాధించగలుగుతారు. నెగటివ్ ఎనర్జీ నుంచి రక్షణ లభిస్తుంది.
కరుంగాలి మాల. నల్లగా ఉండే కరుంగాలి చెక్కతో చేసిన మాలను గాని, బ్రాస్లెట్ను గాని ధరించటం వల్ల నరదృష్టి, దిష్టిదోషం వంటి నెగటివ్ శక్తుల ప్రభావం గణనీయంగా తగ్గుతుంది. ఇది ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ముఖ్యంగా కుంభరాశివారు చెయ్యవలసింది వారి మనస్సులోని బాధను నమ్మకమైన స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో పంచుకోవడం.
అన్ని బాధ్యతలను మీరే మోయకుండా ఇతరుల సహాయం కూడా తీసుకోవాలి. మీ విజయాన్ని పంచుకునేటప్పుడు దాని వెనుక ఉన్న కష్టాన్ని కూడా చెప్పడం వల్ల ఎదుటివారికి మీపై గౌరవం పెరుగుతుంది తప్ప అసూయ కలగదు. ఈ చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ దైవారాధన చెయ్యడం ద్వారా కుంభరాశివారు నరదృష్టి బారి నుంచి తప్పించుకుని ప్రశాంతమైన, విజయవంతమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతుః.